ఏడాదిలో కేవలం mahashivratri రోజు మాత్రమే తెరిచే ఆలయాలు. మాఘ బహుళ చతుర్దశి నాడు జరుపుకునే mahashivratri శైవులకు అత్యంత పరమ పవిత్రమైన పండుగగా పరిగణిస్తారు. అటువంటి పర్వదినమైన mahashivratri రోజు మాత్రమే తెరిచే కొన్ని ఆలయాలు మన దేశంలో ఉన్నాయి. ఇవి ఏడాదిలో కేవలం mahashivratri రోజు మాత్రమే తెరుస్తారు. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జాబితాలో ఉన్న మొదటి ఆలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సోమేశ్వర ఆలయం. ఈ ఆలయంలో ఉన్న లింగం పైన సూర్యకిరణాలు పడితే అవి బంగారంలా మెరుస్తాయని చెప్తారు. సుమారు వెయ్యి అడుగుల ఎత్తు ఉన్న ఒక కొండపై కొలువున్న ఈ ఆలయం పదవ శతాబ్దానికి చెందిందని ఇక్కడ దొరికిన చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. పన్నెండు వందల ఎనభై మూడో సంవత్సరంలో మొదటిగా అల్లావుద్దీన్ ఖిల్జీ ఈ ఆలయాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఆ తరువాత మాలిక్ కపూర్, మహమ్మద్ షా తుగ్లక్ షాఫీ ఖాన్ ఆక్రమించగా వారి తరువాత పదిహేను వందల నలభై మూడో సంవత్సరంలో షేర్ షా సూరి ఈ ఆలయాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఈ ఆలయ తలుపులు తెరవాలంటూ స్థానిక ప్రజలు ఉద్యమానికి దిగారు. దానితో అప్పటి ముఖ్యమంత్రి అయిన ప్రకాష్ చంద్ర షేహి ఈ ఆలయ తలుపులు తెరిచి ప్రజలను అనుమతించారు. కానీ కేవలం mahashivratri రోజు మాత్రమే ఈ ఆలయంలోకి ప్రజలను అనుమతించాలని ఒక ఆచారం ఉంది. ఆనాటి నుండి నేటి వరకు ఇది అమల్లో ఉంది. ఏడాదిలో కేవలం mahashivratri రోజు మాత్రమే ఈ ఆలయం పన్నెండు గంటల పాటు తెరిచి ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఈ ఆలయాన్ని తెరుస్తారు. ఏడాదిలో పన్నెండు గంటలు మాత్రమే తెరిచి ఉన్నప్పటికీ ఏడాది పొడవునా భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ ఆలయం తలుపులకు తాళం వేసినప్పటికీ
బయట నుండే స్వామివారిని దర్శిస్తారు.
ఈ ఆలయం భోపాల్కు సుమారు నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, ఉజ్జయిని నుండి తొంభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, ఇండోర్ నుండి నూట యాభై ఆరు కిలోమీటర్లు, రాజస్థాన్ నుండి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెండవది జైపూర్లో ఉన్న ఏకలింగేశ్వర్ మహాదేవ్ ఆలయం. రాజస్థాన్ రాష్ట్రంలోని జైపూర్కు సుమారు పది కిలోమీటర్ల దూరంలో మోతీ డుంగ్రీ అనే ఒక కొండపై ఉన్న ఏకలింగేశ్వర్ మహాదేవ్ ఆలయం ఇది. స్థానికులు ఈ ఆలయాన్ని శంకర్ గర్హి ఆలయం అని కూడా వ్యవహరిస్తారు. ఈ ఆలయం కొండపై ఉండగా కొండ దిగువన బిర్లా మందిర్ ఉంటుంది. జైపూర్లోనే సుప్రసిద్ధ గణేశ ఆలయాలలో ఒకటైన మోటీ డుంగ్రీ గణేశ ఆలయం ఈ ఆలయ సమీపంలోనే ఉంటుంది. ఈ ఆలయం ఏడాదికి ఒక్క mahashivratri రోజు మాత్రమే తెరుస్తారు. ఆ సమయంలో రాజకుటుంబానికి చెందిన వ్యక్తులు ఏకలింగేశ్వర్ మహాదేవ్కు ప్రత్యేక పూజలు జరుపుతారు. ఈ ఏడాదిలో mahashivratri ఒక్కరోజు మాత్రమే ఈ ఆలయం తెరవడంతో భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తుతారు. ఆ సమయంలో ఈ ఆలయ పరిసరాల ప్రాంతాలు ఉత్సవ వాతావరణాన్ని నెలకొంటాయి. ఆలయం జైపూర్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూశారు కదా, ఏడాదిలో mahashivratri రోజు మాత్రమే తెరిచే ఆలయాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.